Welcome to Sreenu English Club. ఈ వీడియోలో మనము DSCలో అసలు పోస్టులు ఉంటాయా ఉండవా సార్? ఒకరోజు పేపర్లోనేమో 21,000 మంది టీచర్లు అధికంగా ఉన్నారని పేపర్లో వస్తూ ఉంటుంది. ఇంకో రోజు పేపర్లోనేమో దాదాపు 19,000 ఖాళీలు అనేటువంటిది ఉన్నాయని వస్తూ ఉన్నాయి. అసలు మేము ప్రిపేర్ కావాలంటే ఖాళీలు ఉంటాయా లేవా అనేటువంటి తెలవడం లేదు సార్. అసలు ఏంటో అర్థం కానటువంటి పరిస్థితిలో ఉన్నాము. అసలు టెట్ ప్రిపేర్ కావాలి, DSC prepare కావాలి, కానీ తీరా టెట్ ప్రిపేర్ అయ్యి DSC prepare అవుతుంటే పోస్టులు లేకుంటే మా పరిస్థితి ఏమిటి అనేటువంటిది చాలామందికి ఉన్నటువంటి డౌట్ ఉంది. అయితే వాస్తవానికి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము మనకు అంటే ఈ ప్రమోషన్స్ ద్వారా ఏర్పడినటువంటి ఖాళీలు కావచ్చు, లేకుంటే ఇప్పుడున్నటువంటి దాంట్లో రిటైర్మెంట్ ద్వారా ఏర్పడినటువంటి ఖాళీలు కావచ్చు, ఇవన్నీ కలుపుకుంటే మనకు దాదాపు ఎన్ని పోస్టులు ఉండడానికి అవకాశం ఉంది. ఎందుకంటే పేపర్లో వచ్చినప్పుడే నేను ప్రిపేర్ అవుతా, వేకెన్సీ ఉంటేనే, అంటే నా ఇప్పుడు SGT ఉన్నారు, మొన్నటిదాకా కొన్ని జిల్లాల్లో పోస్టులు లేవు, జీరో పోస్టులు అని చూపించారని ఈ రకరకాల డౌట్స్ అయితే ఉన్నాయండి. ఒక్కసారి జిల్లాల వారీగా ఎంత ఉండొచ్చు, అదే రకంగా స్కూల్ అసిస్టెంట్ పోస్టులు కూడా ఎన్ని ఉండొచ్చు, అదే రకంగా క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ అనేటువంటిది మీకు ఇయ్యదలుచుకున్నాం. ఒకవేళ మీకు 100% ఈ వీడియో మీరు లాస్ట్ వరకు చూస్తే మీకు ఒక నమ్మకం అనేటువంటిది వస్తుంది. సో ఏది ఏమైనా ఈ కొన్ని రోజుల నుంచి వచ్చినటువంటి న్యూస్ అన్నీ చూసుకొని మనకున్నటువంటి అవగాహనతోటి మీకు ఈ వీడియో అనేటువంటిది అందించడం అనేటువంటిది జరుగుతుంది. మెయిన్గా చూసినట్లయితే DSCలో 19,017 ఖాళీలు అయితే ఉన్నాయి అనేటువంటిది మనకు పేపర్లో వస్తూ ఉన్నది. అయితే అందులో మనకు SGT 10,395 ఈ ఖాళీలు ఉన్నాయని పేపర్లో వస్తూ ఉంది. అయితే వాస్తవానికి SGT promotions ద్వారా ఏర్పడినటువంటి ఖాళీలే దాదాపు ఎన్ని ఉన్నాయంటే 3,500 పైచిలకు మనకు SGT ఖాళీలు అనేటువంటిది ప్రమోషన్స్ ద్వారా ఏర్పడినటువంటి ఖాళీలు. అర్థమైందా అండి? అయితే ప్రమోషన్స్ ద్వారా ఏర్పడినటువంటి ఖాళీలు ఎన్ని ఉన్నాయి? ఓకే, మళ్ళీ డైరెక్ట్ వేకెన్సీస్ అనేటువంటిది కూడా ఉన్నాయి మనకు. కాబట్టి మొత్తానికి ఈ డైరెక్ట్ వేకెన్సీస్, అదేవిధంగా డైరెక్ట్ వేకెన్సీస్, అదేవిధంగా ఇదేమో ప్రమోషన్స్ ద్వారా ఏర్పడినటువంటి ఖాళీలు, తర్వాత రిటైర్మెంట్ ద్వారా ఏర్పడినటువంటి ఖాళీలు, ఇవన్నీ కలుపుకుంటేనే 10,395 పోస్టులు SGT అయితే ఉన్నాయి. ఇంకా చాలామందికి డౌట్ ఏమొస్తుందంటే జిల్లాకి ఎన్ని ఉండొచ్చు సార్? వస్తానండి, చివరిలో చెప్తాను. అయితే స్కూల్ అసిస్టెంట్ 4,484 ఉన్నాయి. అయితే ఇవి చాలా తక్కువ పోస్టులు అండి స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకు, ఇవి ఉన్న చాలా తక్కువ పోస్టులే. మళ్ళీ దీంట్లో 70% ప్రమోషన్స్ అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఒకసారి అర్థం చేసుకోండి. లాస్ట్లో ఎన్ని ఉండొచ్చు అనేటువంటిది కూడా చెప్తాను కాబట్టి ఒకసారి వినండి లాస్ట్ వరకు. LP language Pandit 293 ఉన్నాయండి, కాబట్టి తక్కువ పోస్టులే. అదేవిధంగా PET 313 ఉన్నాయి. ఏం సార్ మొన్ననే చెప్పారు కదా సార్ 1803 అని చెప్పారు కదా, ఏమైంది సార్? ఆర్థిక శాఖ ఆమోదం పొందిన తర్వాత అవి కలపడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఆర్థిక శాఖ ఆమోదం వచ్చిన తర్వాత వాటి గురించి మాట్లాడతా. పీటీల గురించి సపరేట్గా నేను కొన్ని వీడియోస్ అయితే చేస్తున్నాను ఈ మధ్యలో, కాబట్టి ఒకసారి PET వాళ్ళైతే అది చూడడానికి ప్రయత్నం చేయండి. మెయిన్గా స్కూల్ అసిస్టెంటు, అదే రకంగా LP, అదే రకంగా SGT అయితే వేకెన్సీస్ చూద్దాం. అదర్స్ అంటే ఆర్ట్ కావచ్చు, క్రాఫ్ట్ కావచ్చు. ఇంకా ఇక్కడ చూసినట్లయితే స్పెషల్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి పోస్టులు కూడా ఇక్కడ మనకు వస్తుంది. కాబట్టి అవి ఎక్కువ ఉండడానికి అవకాశం ఉంది compare to school assistant LP. అర్థమైందా అండి? అవి 2459 అయితే ఉంటాయని చెప్తున్నారు. ఇంకా చూడండి, 21K surplus teachers అని చెప్తున్నారు పేపర్లో. ఇప్పుడు విజయక్రాంతి పేపర్ కావచ్చు, వేరే పేపర్లో కావచ్చు, సాక్షి పేపర్లో ఒక రోజేమో ఎక్కువ మంది అంటారు. అంటే ఎక్కువ మంది అన్నప్పుడు ఏ రకంగా తీసుకుంటారంటే ఉన్నటువంటి అంటే అన్ని స్కూల్స్ తీసుకుంటారండి. ఇప్పుడు మన దగ్గర ఉన్నటువంటి స్కూల్స్లో అన్ని స్కూల్స్ తీసుకుంటారు. Okay, model schools, government schools, Gurukula schools, అన్ని స్కూల్స్ తీసుకుంటారు. అన్ని ఏకోపాధ్యాయ పాఠశాల అన్ని స్కూల్స్ తీసుకున్న తర్వాత ఏమవుతుందంటే మనకు ఎంతమంది పిల్లలకు ఎంతమంది టీచర్లు ఉన్నారంటే అప్పుడు సర్ప్లస్గా చూపిస్తారు. ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్లో DSC ద్వారా మాత్రమే భర్తీ అయ్యేటువంటి పిల్లల సంఖ్య, అదేవిధంగా టీచర్ల సంఖ్య తీసినప్పుడు మనకు డైరెక్ట్ DSC ద్వారా ఫిలప్ అయ్యేటువంటి వేకెన్సీస్ అనేటువంటిది ఏర్పడుతున్నాయి. ఆ వేకెన్సీసే ఈ వేకెన్సీస్. క్లియర్? ఓకే. కానీ మరి సార్ 20,000 అన్నారు, 18,000 ఎక్కువ మంది టీచర్లు ఉన్నారు అనేటువంటి చెప్తున్నారంటే, అంటే టీచర్ అనేటువంటిదే చెప్తున్నారు, కానీ అది ఏ డిపార్ట్మెంట్లో ఎలా అనేటువంటిది చెప్పట్లేదు. ఇప్పుడు సపోజ్గా గురుకుల ఉంది, గురుకులది మనది వేరు వేరు. అదే రకంగా మోడల్ స్కూల్ ఉంది, మోడల్ స్కూల్ వేరు, మనది వేరు. అదే రకంగా DSC ద్వారా ఫిలప్ అయ్యేటువంటివి మాత్రమే. కాబట్టి ఈ రకంగా కొన్ని మనకు ఉంటాయి అన్నట్టు. కాబట్టి ఈ రకంగా ఉన్నటువంటి దాన్ని కలుపుకొని వాళ్ళు చెప్తారు, రేషియో తీస్తారు అన్నట్టు. కాబట్టి వాస్తవానికి మనకైతే ఖాళీలు అయితే ఉన్నాయి, గుర్తుపెట్టుకోండి. మరి ఇక్కడ SGT district వారీగా దాదాపు కొన్ని డిస్టిక్లో 100 ఉంటాయండి, 100+ పోస్టులు అయితే ఉంటాయి. ఎందుకంటే పీఈటీలకు కూడా కొద్దిగా అంటే వాళ్ళకు కూడా ఛాన్స్ ఇస్తున్నారు అనేటువంటి కాన్సెప్ట్ అయితే ఉంది. ఇంకా తెలియదు, క్లియర్ కట్గా రాలేదు ఇంకా. ఒకవేళ అదైనా కానీ మనకు 100+ అయితే కంపల్సరీగా ఉంటుంది ప్రతి డిస్టిక్లో SGT పోస్టులు, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ప్రమోషన్స్ ఎగ్జాంపుల్ చెప్పిన నేను చాలా సందర్భాల్లో, నేను జోగులాంబ గద్వాల్లో టీచర్గా పనిచేస్తాను. మన దగ్గర 16-17 వేకెన్సీస్ అయితే స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్ ఉండే. ప్రమోషన్స్ ఇచ్చినటువంటి వాళ్ళు ఎంతమంది అంటే 10 మంది. అంటే 10 ఖాళీలు అయితే ఒక సబ్జెక్టుకు ఉంది SGT వాళ్ళకు. మరి ఒక్కొక్క సబ్జెక్టు 7 సబ్జెక్టులు, మన సబ్జెక్టే తక్కువ, సోషల్ ఇంకా ఎక్కువ మందికి వచ్చింది, అర్థమైందా? కాబట్టి అట్లా కలుపుకుంటే ఈజీగా ఇక్కడనే మనకు ఒక 100 దాకా ఖాళీలు అవుతాయి కదా ప్రమోషన్స్ ద్వారా ఏర్పడినటువంటి ఖాళీలు, డైరెక్ట్ ఖాళీలు కూడా ఉంటాయి, రిటైర్మెంట్ ఖాళీలు కూడా ఉంటాయి. కాబట్టి ఇవన్నీ కలుపుకుంటే 100+ పక్కా ఉండడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఇది గుర్తుపెట్టుకోండి. SGTకి ప్రిపేర్ అవుతున్నటువంటి లీస్ట్ చెప్తున్నాను నేను. ఇంకా ఎక్కువ అంటే కొన్ని డిస్టిక్లలో ఎక్కువనే ఉంటాయండి, కొన్ని డిస్టిక్లో 300 కూడా ఉన్నాయి. కానీ నేను ఏం చెప్తున్నా అంటే ఉంటాయో ఉండవో ఏం చేయాలి అంటే 100 ఉన్నా నేను ప్రిపేర్ అవుతా అంటే మొదలుపెట్టు. ఇంకా నేను 200 ఉంటేనే ప్రిపేర్ అవుతా, 300 అయితేనే ప్రిపేర్ అవుతా అంటే ఇంకా వెయిట్ చేయాల్సిందే. మనం వెయిట్ చేసేదాకా ఇక్కడ మొదలుపెట్టి ఫైట్ చేసుకొని తీసుకొని పోస్ట్ కొట్టుకొని పోయే వాళ్ళు చాలామంది ఉంటారు. కాబట్టి జాగ్రత్త. కాబట్టి 100+ ఓకే, ఉన్నా నేను ప్రిపేర్ అవుతున్న వాళ్ళు SGT వాళ్ళు ఆలోచించాల్సిన అవసరం లేదు నాకు తెలిసి, ప్రిపేర్ కాండి. ఓకే, నెక్స్ట్ స్కూల్ అసిస్టెంట్ పోస్టులు చాలా తక్కువ పోస్టులు ఉంటాయి, 10 to 20, సోషల్కు 20 దాకా ఉండొచ్చు. ఓకే, 15 to 20, bioscience కూడా 15 to 20 మధ్యలో ఉండొచ్చు, ఈచ్ వన్ డిస్ట్రిక్ట్ చెప్తున్నా. తర్వాత మ్యాథమెటిక్స్ కూడా ఈ మధ్యలోనే ఉంటుంది, 15 to 20 మధ్యలోనే ఉంటుంది. కానీ మిగతా సబ్జెక్టులు ఏవైతే ఉన్నాయో అవి మాత్రము 15 లోపలనే ఉంటాయండి. ఎందుకంటే తక్కువ వేకెన్సీస్ అనేటువంటిది మనకు ఇక్కడ ప్రమోషన్స్ ద్వారా ఏర్పడినటువంటి ఖాళీలు ఉన్నాయి SGT కాబట్టి ఎక్కువ ఉన్నాయి. ఇక్కడ మనకు స్కూల్ అసిస్టెంట్ అనేటువంటిది డైరెక్ట్ రిక్రూట్మెంట్, మళ్ళీ ప్రమోషన్ 70% వదిలిపెట్టాలి కాబట్టి తక్కువ ఉంటాయండి. కాబట్టి నేనేం చెప్తున్నాను, 10 to 20 అంటే అట్లీస్ట్ సోషల్ కావచ్చు, అదేవిధంగా బయోసైన్స్ కావచ్చు, మ్యాథ్స్, ఇవి మాత్రమే 15 to 20. Remaining all subjects up to 15, up to 15 మాత్రమే ఉండడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇది నేను ఇచ్చేటువంటి ఇన్ఫర్మేషన్. కొన్ని సబ్జెక్టులో మళ్ళీ ఇప్పుడు ఇంగ్లీష్ ఉంది, ఫిజికల్ సైన్స్ ఉంది, చాలా తక్కువ పోస్టులు ఉన్నాయి, సింగిల్ డిజిట్లో కూడా ఉండొచ్చు. ఎందుకంటే 70% మళ్ళీ తీయాలి కదా, సింగిల్ డిజిట్లో కూడా ఉంటాయి, ఒక 6, 7, 8 కూడా ఉంటాయి కొన్ని డిస్టిక్లో. ఇది మీకు ఇచ్చేటువంటి సజెషన్. ఎందుకంటే మనం ఏదో కోచింగ్ సెంటర్ కదా, 30 ఉంటే 40 ఉంటే చెప్పి చదువుకోండి తమ్ముడు అని చెప్పి కూడా అసలు వాస్తవం ఏందనేటువంటిది మీకు తెలియజేయాలనేటువంటిది నా యొక్క ఉద్దేశం. సో ఇది క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ స్కూల్ అసిస్టెంట్గా సంబంధించింది. కాబట్టి నేను ఏం చెప్తున్నా అంటే జాబ్ కొట్టాలి అనే కాన్సెప్ట్ మనకున్నప్పుడు 100% ప్రతి DSCలో, నేను చెప్తున్నా ప్రతి DSCలో ఈ పోస్ట్ పోన్మెంట్ అనేటువంటిది కామన్గా పోస్ట్ పోన్ అనేటువంటిది, అదే రకంగా ఎగ్జామ్ పోస్ట్ పోన్ కావడము, పోస్టులు ఉంటాయా లేవా అనేటువంటిది, ఈ రెండు కామన్గా జరుగుతాయి, ప్రతి DSCలో కూడా ఉంటుంది. కాబట్టి నేనేం చెప్తున్నా అంటే టీచర్ జాబ్ కొట్టాలని నిర్ణయించుకొని వచ్చాము కాబట్టి ఎలాగో వచ్చాము, ఇంకా వదిలిపెట్టకుండా ఉండొద్దు. ప్రిపరేషన్ స్టార్ట్ చేశాము, ఇంకా స్టార్ట్ చేసే ముందు ఒక 10 సార్లు ఆలోచించు మిత్రమా. కానీ స్టార్ట్ చేసిన తర్వాత 100 సార్లు చెప్పినా ఆగొద్దు, అది నేను ఇచ్చేటువంటి సజెషన్. ఎందుకంటే ఈ రోజు నుంచి నీకు ఉద్యోగం వచ్చేదాకా ట్విస్టుల పైన ట్విస్టులు ఉంటాయి, అన్ని తట్టుకొని నెట్టుకొని ముందుకు వెళ్తేనే సక్సెస్ అనేటువంటిది సాధించగలుగుతాము ఈ పోటీ ప్రపంచంలో. కాబట్టి అదే అదే పదే పదే ముందుకు వెళ్తేనే సక్సెస్ అనేటువంటిది నీ చెంతకు వచ్చి నిన్ను సెల్యూట్ చేస్తుంది. కాబట్టి ఒక క్లియర్ పిక్చర్ అనేటువంటిది మీ అందరికీ ఒక అవగాహన రావాలని ఈ వీడియో చేయడం అనేటువంటి జరిగింది. టెట్ మరియు DSCకి సంబంధించిన ఫ్రీ క్లాసెస్ మన యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి. మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. వీలైతే ప్లే స్టోర్ నుంచి తప్పకుండా అనేక ఫ్రీ PDF అనేటువంటిది మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాను. సో ఏది ఏమైనా మీకు యూస్ఫుల్గా ఉన్నటువంటి వీడియోస్ను పాజిటివ్గా కామెంట్ చేస్తారని, ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళకు ఈ వీడియో షేర్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.